షర్మిల కలలుగన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకోవాలనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజల్లోకి వచ్చారు. రాజ్యసభ స్థానం ఆశించారని కొంతమంది, లేదంటే అన్న మీద కసితో అన్నను గద్దె దించాలని వచ్చారు అని కొంతమంది అనుకున్నారు. కానీ ఇటువంటి నేపథ్యంలో షర్మిల కలను తుస్సుమనిపించారు Chandrababu నాయుడు గారు. ఒక్కసారిగా బీజేపీతో పొత్తుకు, అలాగే Janasena తో పొత్తు పెట్టుకుని బీజేపీతో బేరసారాలాడి ఒక్కసారిగా ఆమె కలను, ఆమె ఆశలను అడి ఆశలు చేసి పారేశారు అనేది. దీనికి వెనక రీజన్ ఏం కనిపిస్తుంది అంటే, ఇంక అందరితో పొత్తు పెట్టుకుని ఆయన కలిసి ముందుకు వెళ్తే ఇంకా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సింగిల్గా వెళ్లాల్సిందే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ కలవాలనుకున్నా బీజేపీతో కలిస్తే ఎట్టి పరిస్థితుల్లో కలవదు. అది కంప్లీట్గా సిద్ధాంతాలకు విభిన్నంగా ఉంటాయి కాబట్టి వాళ్ళ సిద్ధాంతాలను పక్కన పెట్టుకుని కలిసే పరిస్థితి అయితే ఉండదు. సో దీనివల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం అనేది జరగదు, ఉనికి చాటుకోవడం అనేది జరగదు. దాంతో ఆమె కన్న కలలన్నీ అడిగాసలు అవడం తప్ప ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ కొడదామని వచ్చి ప్రతిపక్షాలతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించుదామని వచ్చి ఆవిడ ఆశల మీద, ఆవిడ కలల మీద దెబ్బ కొట్టించుకుందా అనే చర్చ అయితే నడుస్తోంది.